హాయ్! నమస్తే. ఒక చిన్న మాట. సీజన్ వచ్చేసింది కలర్‌ఫుల్ పండు మిరపకాయ పచ్చడికి. అవునండి. ఎక్కడ చూసినా ఇవే. మార్కెట్ అంతా ఇవే కనిపిస్తున్నాయి. ఇంక అందరూ చింతకాయతో, గోంగూరతో, ఈ పండు మిరపకాయలతో పండగ చేసుకుంటున్నారు. నేనైతే టమాటా మిరపకాయల పచ్చడి తయారు చేశాను. ఈ పండు మిరపకాయలను చూస్తుంటే వట్టివే తినాలనిపించింది. అబ్బో! కారం మనం తినలేం. అందుకే టమాటా యాడ్ చేసి పచ్చడి ట్రై చేశాను. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగా కుదిరింది. లాంగ్ వీడియో అప్‌లోడ్ చేశాను. తప్పకుండా చూసి మీరు కూడా ట్రై చేసేయండి. నేనైతే ఇన్‌స్టెంట్ పచ్చడిలా తయారు చేసుకున్నాను. ఇది ఇడ్లీలోకి, దోసలోకి అలాగే వైట్ రైస్‌లో కూడా బావుంటుంది. చాలా టేస్టీగా ఉండే ఈ పండు మిరపకాయలు మనకి బాడీలో ఉన్న కొవ్వుని విడదీస్తుంది. తద్వారా మన బరువుని తగ్గిస్తుంది. అలాగని రోజు ఎక్కువ తినేయకూడదు. ఆరోగ్యానికి ఆరోగ్యం, లిమిట్‌గా తింటేనే ఆరోగ్యం. అంచేత మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఇది ట్రై చేయండి. నోరూరుతుందా? అయితే ట్రై చేసేయండి. మీరు ట్రై చేసి కామెంట్ తప్పకుండా చెప్పండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.